To Suman TV. ఈరోజు పోతకమూరు గ్రామంలో ముబారక్ కిచిడి పాయింట్కి వచ్చున్నాం. పోతకమూరు అంటేనే అందరికీ గుర్తొచ్చేది కిచిడి. ఇక్కడ స్పెషాలిటీ ఏందనేది వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం. ముబారక్ కిచిడి పోతకమూరు ఆయన మాటల్లో మనం తెలుసుకుందాం. ఇక్కడికి ఎంత దూరం నుంచి కిచిడి తినడానికి వస్తారనేది ఆయన మాటలు మనం తెలుసుకుందాం.
ఇక్కడికి చాలా మంది చాలా దూరం నుంచి వస్తారు. 40 కిలోమీటర్ల లోపల నుంచి వస్తూ ఉంటారు. ఈ ముబారక్ కిచిడి హోటల్ పోతకమూరు దర్శి దగ్గర చాలా మంది బాగా బాగా కిచిడి బాగుందని చెప్తా ఉంటారు.
ఇక్కడ ఎన్ని కేజీలు డైలీ మీకు సేల్ అవుతుంది?
డైలీ 30 కేజీలు చికెన్, 30 కేజీలు రైస్, పులావ్.
ప్రతిరోజు ఉంటుంది మీ హోటల్?
రోజు ఉంటది. ఏదో కొద్ది అవసరం పడితే కానీ నేను ఒకసారి ఆపుతా.
ఎంత దూరం నుంచి వస్తారు? ఏ ఊరు నుంచి వస్తుంటారు?
అన్ని చుట్టుపక్కల గ్రామంలో గంగవరము, దర్శి, ఇటు రాజంపల్లి, పొదిలి, చీమకుర్తి, ఇటు పసుగల్లు, ఉల్లగల్లు, ఇటు చాలా దూరం నుంచి రమవరం, అటు చాలా మన మండలంలో చాలా దూరం నుంచి వస్తారు.
ఎన్ని సంవత్సరాల నుంచి?
15 సంవత్సరాల నుంచి పెట్టామండి. తిన్నోళ్ళందరూ బాగుంది బాయ్ కిచిడి అంటున్నారు, తిని వెళ్ళిపోతున్నారు. గాడి పడేది.
ఇక్కడ కొంతమంది ఉన్నారు. ఏ ఊరు నుంచి వచ్చారు, ఇక్కడికి ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి ఇక్కడ కిచిడి తిన్నారు, ఇక్కడ టేస్ట్ ఎలా ఉండేది వాళ్ళ మాటలు మనం తెలుసుకుందాం.
మాది దర్శి. మా ఫ్రెండ్స్ మేమంతా ప్రతి వారం ఇక్కడికి వచ్చి పోతకమూరు కిచిడి అంటే మంచి ఫేమస్. మా దర్శి నుంచే కాదు, ప్రకాశం జిల్లా నలుమూల నుంచి కానీ పోతకమూరు కిచిడి అంటే మంచి ఫేమస్. ఇక్కడ నవాబు గారు బాగా మంచి కిచిడి ఆప్యాయంగా మంచి ప్రేమగా మాకు మంచి భోజనం ఈ కిచిడి వడ్డించి బాగా టేస్టీగా సూపర్గా ఉంటది అక్కడ.
ఇక్కడ ఇంకొంతమంది ఉన్నారు, వాళ్ళ మాటల్లో మనం తెలుసుకుందాం. చెప్పండి సార్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడికి కిచిడికి రావటం మెయిన్ కారణం అంటే quality rice, quality chicken, taste బాగుంటది. అందుకని మేము దర్శించి వచ్చాము. ఒక దర్శి కాదు, దొనకొండ, కురిచేడు, తాళ్ళూరు మండలం అన్ని మండలాలు వచ్చి ఇక్కడ కార్లు వేసుకొని వచ్చి కిచిడి తిని వెళ్ళిపోతుంటారు. టేస్ట్ బాగుంది. ఒక 15 ఇయర్స్ నుంచి ఇక్కడ తింటా ఉన్నాం. అందుకని బాగుంటది కాబట్టి నవాబు గారు హోటల్ మంచి క్వాలిటీ చికెన్ ఇస్తారు, రైస్ కూడా మంచిది ఇస్తారు. మెయిన్ ఇంపార్టెంట్ అది ఇక్కడ క్వాలిటీ. ఆ క్వాలిటీ అనేది ఆయనకి లాభము అవన్నీ విషయాలు వేరు. క్వాలిటీ మెయింటైన్ చేస్తారు కాబట్టి టేస్ట్ బాగుంటది కాబట్టి ఎక్కడి నుంచి దూరం నుంచి కూడా వచ్చి కిచిడి తిని వెళ్ళిపోతుంటారు.
ఇక్కడ కిచిడి చాలా వేడివేడిగా ఉంది, చూస్తే మనకు కూడా తినాలనిపిస్తుంది. ఇక్కడ తిని దీని టేస్ట్ ఎలా ఉందనేది మనం తెలుసుకుందాం. ఆహా, చాలా బాగుంది టేస్ట్.